Welcome to NETIDHATHRI TV. ముందుగా హెడ్లైన్స్. మహారాష్ట్ర నాగ్పూర్లో బీఆర్ఎస్ పార్టీని ప్రారంభించిన KCR, దేశం మారాల్సిన సమయం వచ్చేసిందని పిలుపు. YCP నేతల దూషణలను ఆహ్వానిస్తున్నానన్న పవన్ కళ్యాణ్, వాళ్ల పిచ్చి విమర్శలు పట్టించుకోనని, తాము సీరియస్ రాజకీయాలు చేస్తున్నామని వ్యాఖ్య. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సీనియర్ నటుడు సుమన్, తెలంగాణ సీఎం KCR కు తన మద్దతు అని వ్యాఖ్య. భీకరమైన గాలులు, కుంభవృష్టి, తీరాన్ని తాకిన బిపోర్జాయ్. ఇక డీటెయిల్స్ చూస్తే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర కొనసాగుతోంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ జనసేన జనవాణి కార్యక్రమంలో పాల్గొన్నారు. జనసేన ప్రముఖులతోనూ సమావేశమై రాజకీయ పరిస్థితులపై చర్చించారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ YCP నేతలు తనను తిడుతుండడంపై స్పందించారు. YCP నేతల దూషణలను ఆహ్వానిస్తున్నానని తెలిపారు. తాము సీరియస్ గా రాజకీయాలు చేస్తున్నామని, YCP నేతలు చేసే పిచ్చి విమర్శలు పట్టించుకోబోమని అన్నారు. తాము మాటలతో కాదని ఏదైనా చేతులతోనే చూపిస్తామని స్పష్టం చేశారు. రానున్న కాలంలో వారి ప్రతి మాటకు సమాధానం మార్పు ద్వారా వస్తుందని హెచ్చరించారు. ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకుంటున్నామని, అందుకోసమే జనవాణి కార్యక్రమం తీసుకొచ్చామని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఇవాళ జనవాణి కార్యక్రమంలో 32 అర్జీలు స్వీకరించామని తెలిపారు. ప్రజలు చైతన్యంగా లేకపోతే అరాచకం రాజ్యమేలుతోందని అన్నారు. అరాచకాలకు జనవాణి కార్యక్రమంలో అడ్డుకట్ట వేస్తామని స్పష్టం చేశారు. వివిధ సమస్యలపై తమకు అందిన పిటిషన్లను పరిష్కారం కోసం ఆయా విభాగాలకు పంపుతామని తెలిపారు. ఏపీ రాజకీయాల్లో మార్పు తెచ్చేలా వారాహి యాత్ర ఉంటుందని పవన్ వివరించారు.
రోజున ఈ వారాహి విజయయాత్ర ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని మార్పు తీసుకొచ్చే దశగానే ఉంటుంది. ఇప్పుడు దాకా ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అని చెప్పి తిట్లు తిన్నాం తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా మన అభివృద్ధి పదం వైపు చూడకుండా ఇంకా కొట్టుకొని చేస్తూ ఉన్నాం. నా ఉద్దేశం, మా ఇంటెంట్ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి. కులాల మీద విడిపోయి కాకటం కాకుండా ఆంధ్ర అనే ఒక భావంతో కలిసిమెలిసి అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ వారాహి యాత్రని కంటిన్యూ చేస్తున్నాను. దానికి మీ అందరూ ఆశీస్సులు కావాలి. ఇది నా ఒక్కడి కోసం, ఒక మా పార్టీ కోసమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల క్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం చేస్తా ఉన్నాం. మరింత లోతుగా రేపు చర్చిస్తాను తెలియజేసుకుంటున్నాను. Thank you. అలాగే ఇందాక ఎవరు అడిగారు పాత్రికేయులు, YCP నాయకులు తిడుతున్నారంటే, వాళ్ళు తిడుతున్నారంటే నేను వారి తిట్లు నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
వారాహి పేరు తీసేసి నారాహి అని పెట్టుకోవాలని. సార్, తర్వాత ఇంకొకటి సార్, ఇంకొకటి సార్, పవన్ కంటే నేను మొనగాడిని అనే పదం కూడా వాడాడు సార్.
ఓ పని చేయడానికి బుష్కి తీసుకెళ్ళి గుజరాత్ పాకిస్తాన్ బోర్డర్ తీసుకెళ్ళి గుర్రం మీద దౌడి చేయమని చెప్పిన బాగుంటుంది సరదాగా. ఇవన్నీ నేను ఈ మనగాళ్ళు మీసాలు మెలేయడాలు తొడగొట్టడాలు ఇవన్నీ సినిమాల్లో కూడా చేయను. ఇవన్నీ చేయడానికి కూడా ఇబ్బంది పడతాను. ఇవన్నీ సీరియస్ పొలిటికింగ్ చేస్తున్నాం మేము, వెటకారాలు చేయట్లా, మాటలు విసరట్లా. We are so committed, will bring the change. వీళ్ళతోటి మేము మాటకి ఎదురు చెప్పడం ఏమీ చేయను నేను. ఒకేసారి చేతులతో చూపిస్తాం, ఖచ్చితంగా చూపిస్తాం. అప్పుడు మీరు తొడలు కొట్టారా, మీసాలు మెలేసుకుంటారా, మనగాళ్ళు అనుకుంటారు, మీరు ఏదైనా అప్పుడు చెప్పండి నాకు. ఆ రోజు వస్తుంది పబ్లిక్గా. మీరు ఆ రోజు మేము సంవత్సరాల క్రితం మేము ఈ మాట అన్నాం, మేము దాన్ని కొంచెం చింతిస్తున్నాం ఆ మాటలు, అలాంటి మాటలు మీ చేత చెప్పిస్తాను కదా, వెయిట్ చేయండి.
దేశం మారాల్సిన సమయం వచ్చేసింది. ఆలోచన తీరు మారకపోతే ఎన్నికలు ఎన్ని వచ్చినా ఎలాంటి మార్పు రాదు అని బీఆర్ఎస్ పార్టీ అధినేత తెలంగాణ ముఖ్యమంత్రి KCR పేర్కొన్నారు. మహారాష్ట్ర నాగపూర్లో బీఆర్ఎస్ పార్టీని ప్రారంభించిన సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో KCR పాల్గొని ప్రసంగించారు. లక్ష్యం లేని దేశం ఎక్కడికి వెళ్తోంది అని KCR ప్రశ్నించారు. ఈ విషయం ఆలోచిస్తే నాకు భయం వేస్తోంది. జనాభా విషయంలో మనం చైనాను కూడా దాటేశాం. దేశంలో ఎలాగైనా ఎన్నికల్లో గెలవడం లక్ష్యంగా మారింది. ఎన్నికల రాజకీయ తంత్రంలో దేశం చిక్కుకుపోయింది. ప్రతి ఎన్నికల్లోనూ నేతలు కాదు, జనాలు గెలవాలి. ఎన్నికల్లో జనం గెలిస్తే సమాజమే మారుతుంది. జనం చంద్రుడు నక్షత్రాలు కోరడం లేదు, నీళ్లివ్వమని కోరుతున్నారని KCR పేర్కొన్నారు.
दाम दे दो। ये नहीं देने से आज आत्महत्या कर रहे हैं किसान पूरे भारत में। दुर्भाग्यपूर्ण है कि महाराष्ट्र में ज्यादातर आंकड़ा यहां ज्यादा है, बड़ा है, बड़ा दुख होता है। महाराष्ट्र एक ऐसी प्रदेश है, हिंदुस्तान का नंबर 1 प्रदेश है। यहां से इतने नदियां निकलते हैं, शायद ही किसी और राज्य से निकलते हैं। जहां जाओ तो पीने का पानी का किल्लत। प्रकाश पोहरे जी मेरे साथ थे, हम औरंगाबाद में थे। वहां किसी ने कहा भाई यहां पे 8 दिन में एक बार पानी आता है पीने का। प्रकाश पोहरे जी कहा अकोला में कौन सा बेहतर है, अकोला में भी 10 दिन में एक बार आता है। सोलापुर वाले कह रहे हैं 11 दिन में एक बार आता है।
कहीं कहीं मतलब प्रांत में पीने की पानी की किल्लत, जहां से कृष्णा और गोदावरी निकलता है। कितने नदियां हैं महाराष्ट्र में, पंचगंगा, प्रवरा, मूला, वारदा, वेनगंगा, पेनगंगा, प्राणहिता, इतने सारे नदी रखते हुए क्या हो रहा है इस देश में? 75 साल के आजादी बहुत बड़ी लंबी समय होती है, हमारे समस्याओं का समाधान नहीं निकलेगा। एक सेंटेंस में कहना है तो परिवर्तित भारत ही आज के भारत के सर्व समस्याओं के समाधान है। 100%, इसमें कोई दोहराय नहीं। दुनिया में कई मिसाल देखने को मिलते हैं। ठीक है, हर समाज का किसी न किसी तरीके का शुरुआत होता है। किसी का आज़ादी से गिनते हैं, किसी का इनकलाब के बाद, रिवोल्यूशन के बाद गिनते हैं, किसी का ट्रांसफॉर्मेशन होता है, तानाशाही से लोकशाही में बदलते हैं, वहां से फिर गिनती शुरू करते हैं। हमारे देश में हमारी व्यवस्था है कि हम आज़ादी के जब से देश का शुरुआत का गिनती करते हैं कि बारिश होती है, जिसमें से सीधे ही बरसात होते समय ही फ्रिक्शन होकर के हवा से आधा पानी बाष्पीकरण होता है, यानी कि 70,000 करीब करीब बाष्पीकरण हो जाता है। बाकी 70,000 पानी हमारे भूमिगत जाता है, कुछ भूमि जल और बाकी।
TDP జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కుప్పంలో రెండో రోజు పర్యటించారు. ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కుప్పంలో TDP జెండా ఎగురుతూనే ఉందని అన్నారు. నియోజకవర్గం అభివృద్ధి కావాలన్నా, మన పిల్లల భవిష్యత్ బాగుండాలి అన్నా TDP నే గెలవాలని చంద్రబాబు ఉద్ఘాటించారు. సంపద సృష్టించడం, ఆ సంపదను పేదలకు పంచడం తెలిసిన పార్టీ TDP అని వెల్లడించారు. 2 రూపాయలకే కిలో బియ్యం, పక్కా ఇళ్ల నిర్మాణం, జనతా వస్త్రాలు వంటి సంక్షేమ పథకాలకు నాంది పలికిన పార్టీ TDP అని పేర్కొన్నారు. ఐటీని అందిపుచ్చుకొని సంపద సృష్టించాం, కానీ YCP 4 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని నాశనం చేశారు. సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే మళ్లీ TDP గెలవాలి. ఎన్నికలు మరో 9 నెలలే ఉన్నాయి. మీరంతా ప్రజల కోసం, పార్టీ కోసం పనిచేయండి. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత TDP ది. గత 35 ఏళ్లలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి వచ్చే 5 ఏళ్లలో చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు.
ఇంటింటికి ఆవులు పట్టుకున్నారు. ఈరోజు జిల్లాలో ఏ నియోజకవర్గంలో లేనంత విధంగా ఈరోజు పాల లభ్యత, ఉత్పత్తి మన నియోజకవర్గంలో పెరిగిందంటే ఇదే ఆడపడుచులకు ఒక ఆదాయం, ఇంటి ఖర్చులకి ఇబ్బంది లేకుండా జరిగే పరిస్థితి వచ్చింది. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, మీరెవ్వరు కూడా ఇదే పడాల్సిన పని లేదు, కుప్పం నియోజకవర్గంలో టెలిఫోన్ ఎక్స్చేంజ్ పెట్టిస్తాను. అప్పట్లో టెలిఫోన్లు కూడా లేవు, అన్ని ఒక 50 ఫోన్లు ఉంటాయి కుప్పం మొత్తం కలిసి. పెద్ద పెద్ద వాళ్ళకు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఫోన్ ఉంటుంది, అది కూడా ఒక 20-30 ఫోన్లు ఉన్నాయి. అప్పుడు నన్ను ఎగతాళి చేశారు, ఏదేదో ఫోన్లు ఎక్స్చేంజ్ పెడతాడంట, ఎట్ట పెడతాడని చెప్పి అన్నారు. ఈ రోజు మీరందరూ చూడండి, ప్రతి ఒక్క వ్యక్తికి ఫోన్ వచ్చింది. ఎన్నేళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్లలో టెక్నాలజీ డెవలప్ అయిందంటే ఆ టెక్నాలజీని ముందుగానే గ్రహించి ఇది చేస్తానని చెప్పిన పార్టీ, చెప్పిన వ్యక్తి నేనేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరిగా మానవ వనరుల కోసం కాలేజీలు లేవు, స్కూల్స్ లేవు, టీచర్లు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. ఈ కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇస్తాం. నేను ఆ రోజు చెప్పాను, కుప్పం నియోజకవర్గం మంచి వాతావరణం, మంచి పంటలు వచ్చే భూములున్నాయి, వాణిజ్య పంటలు పండిస్తాం, పట్టు పరిశ్రమ కేంద్రంగా చేసుకుంటాం, పాడి పరిశ్రమ వస్తుంది, కూరగాయలు పండ్లు పండిస్తాం, ఆధునిక వ్యవసాయం చేస్తానని నేను చెప్పాను. ఆ ప్రకారమే మీరు చూస్తే ఇజ్రాయెల్ టెక్నాలజీ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా కుప్పానికి తీసుకొచ్చింది నేనే తీసుకొచ్చా, చెల్దిగానిపల్లి దగ్గర. ఆ రోజు ఇజ్రాయెల్ టెక్నాలజీ పెట్టి ఆధునిక టెక్నాలజీతో ఆధునిక పద్ధతుల్లో.
రాష్ట్ర రాజకీయాల్లో ఉండాలా, జాతీయ రాజకీయాల్లో ఉండాలా అనే విషయం గురించి తాను ఆలోచించలేదని సీనియర్ సినీ నటుడు సుమన్ అన్నారు. ప్రస్తుతానికి తెలంగాణ సీఎం KCR కు తన సపోర్ట్ అని చెప్పారు. గురువారం ఉదయం తిరుమల శ్రీవారిని సుమన్ దర్శించుకున్నారు. తరువాత ఆలయం బయట ఆయన మీడియాతో మాట్లాడారు. TRS బీఆర్ఎస్ పార్టీ అయింది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఐఆర్ఎస్ అయినా నేను మద్దతు ఇస్తా. KCR మీద నాకు అంత అభిమానం ఉంది అని చెప్పారు. ప్రస్తుతానికి రాజకీయాల గురించి సీరియస్ గా ఆలోచించడం లేదని, తన దృష్టి సినిమాలపైనే అని చెప్పారు.
ఇప్పుడు దేవుడు అన్నది మన ఫైట్ చేస్తున్నాం. కానీ మీరు మొన్న కరోనా చూసినప్పుడు ఎంతోమంది చనిపోయారు. వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళ ఫెయిత్ ఉన్నప్పుడు అన్నప్పుడు ఆటోమేటిక్గా ఏదైతే జరగాలో అది ఆటోమేటిక్గా జరుగుతున్నాయి. కాబట్టి మనం బాగా ఆలోచించి, అంటే ఎవరైనా కులం గురించి, మతం గురించి లేదా రిలీజన్ గురించి కంపారిజన్ కానీ క్రిటిసైజ్ చేస్తే కరెక్టే. కానీ వేరే ఒక రీజన్కి అనవసరంగా పేరు రావడానికి, నేమ్ ఫేమ్ రావడానికి ఇలా చేయడం మటుకు కరెక్ట్ కాదు. మనందరూ కలిసి ఉండాలి. కరోనా టైంలో మనం అందరూ కలిసిపోయాం. కరోనా వచ్చింది దానికోసమే. మనందరూ మనుషులు, ఈ క్యాస్ట్ కమ్యూనిటీ అన్నీ ఉండాలి. కానీ అది ఒక ప్లేస్లోనే ఉండాలి, ఇంట్లోనే ఉండాలి. బయటకు వస్తే మనం ఒకరికి హెల్ప్ చేయాలి అని కరోనా నేర్పించింది. ఇంకా కరోనా వచ్చిన తర్వాత కూడా కొందరు ఏంటంటే అది తెలుసుకోకుండా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. సో అందరూ మనశ్శాంతిగా ఉండాలి. లోక శాంతి కోసం ఈరోజు పూజ చేశాను. సార్ దేవేంద్ర గారు మాకు అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే సీతా మేడం కూడా చాలా చేశారు. సో సార్కి ముందు ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా హ్యాపీగా చాలా స్మూత్గా జరిగింది. అలాగే మాకు అభిమాని నారాయణ గౌడ్ తిరుపతి యూనివర్సిటీ అప్పుడు మనతో పాటు ఉంటారు. ఆయన పుట్టినరోజు ఈరోజు. సో ఒక అభిమానంతో ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం నాకు చాలా ఆనందం. అభిమానం అనేది దొరకడం అనేది చాలా పెద్ద గిఫ్ట్. అది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ నాకు మటుకు ఏంటంటే అభిమానం అంటే వాళ్ళ వాల్యూ ఎంత అనేది తెలుసు. ఎందుకంటే తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కొన్నిసార్లు తల్లిదండ్రులను కూడా వాళ్ళు లెక్క చేయకుండా ఒక హీరో వెనకాల లేకపోతే హీరో 750 సినిమాలు పూర్తి చేసిన 10 భాషల్లో. నాకు ఇన్ని సంవత్సరాలు నాకు ఎటువంటి ఒక బ్యాకింగ్ లేదు, ఎటువంటి సంవత్సరాలు అయిపోయింది సినిమా రిలీజ్ అయిపోయి. అయినా ఈ రోజు కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రసాదం, ఇంకా వేరే ఏం లేదు. నేను చాలా లక్కీ, చాలా ఉంది అనేది ఈ సినిమా అన్నమయ్య చేసిన తర్వాత దేవుడికి నా మీద ఇంత ప్రేమ ఉంది, దేవుడికి నా మీద అంత ఇష్టం ఉంది, అందుకే నాకు ఈ క్యారెక్టర్ చేయమని చెప్పి దేవుడు ఇచ్చారని అప్పుడు నేను రియలైజ్ చేసి ఆ రోజు నుంచి వెంకటేశ్వర స్వామి ఏది జరిగినా మంచి చెడు, ఏది మాట్లాడినా, ఏది జరిగినా, ఏం చేసినా అది దేవుడికే. దేవుళ్ళు చేతులు కళ్ళు అన్నీ ఇచ్చారు, అంతవరకు మనం సంతోషంగా ఉండాలి. సో అందరికీ నా అభిమానులు అందరికీ, నా నిర్మాత దర్శకులు వాళ్ళ ఫైనాన్స్ విషయం కానీ లేకపోతే ఏ ఇబ్బంది ఉన్నా అది తొలగించి వాళ్ళు మంచి ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం ఆలోచించలేదండి పాలిటిక్స్లో, అంటే నేషనల్ పాలిటిక్సా సెంట్రల్ పాలిటిక్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మట్టుకి నేను తెలంగాణ మన KCR గారికి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్, అంటే TRS పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అయింది. బీఆర్ఎస్ పార్టీ రేపు ఐఆర్ఎస్ పార్టీ అయినా కూడా నేను ఇంటర్నేషనల్ రాష్ట్ర సమితి అయినా నేను సపోర్ట్ చేస్తాను. KCR గారి నాకు అంత అభిమానం ఉంది, ఆయన ఏం చేయమంటే నేను చేస్తాను. వేరే పొలిటికల్గా వేరే సీరియస్గా లేదు. ప్రజెంట్ షూటింగ్స్ అనేవి చాలా బాగా జరుగుతున్నాయి, బిజీగా ఉంది. కర్నూలులో కూడా షూటింగ్ జరిగింది, అక్కడి నుంచే వచ్చాను. మళ్ళీ వేరే ప్లేస్ జరుగుతున్నాయి. సో తర్వాత ఆ టైం వచ్చేటప్పుడు జనవరి తర్వాత ఫిబ్రవరి తర్వాత డిమాండ్ని బట్టి మా దీన్ని బట్టి మనకు తప్పనిసరిగా.
సిద్దిపేటలో KCR పుట్టకుంటే తెలంగాణ ఉద్యమం పుట్టేది కాదని, తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదని మంత్రి KTR అన్నారు. ఉద్యమ నాయకుడిని అందించిన జిల్లా సిద్దిపేట గడ్డ అని చెప్పారు. గురువారం సిద్దిపేటలో మంత్రి హరీష్ రావుతో కలిసి IT towers ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సిద్దిపేటను చూసి అసూయపడేలా మంత్రి హరీష్ రావు అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. అభివృద్ధిలో రాష్ట్రానికి సిద్దిపేట దిక్సూచి అని, మిషన్ భగీరథకు పునాది కూడా సిద్దిపేటలోనే పడిందని తెలిపారు.
ఇక్కడ KCR గారే పుట్టకపోతే ఆ KCR గారిని మీరు ఎమ్మెల్యేగా, తర్వాత మంత్రిగా వివిధ హోదాల్లో మీరు కనుక కూర్చోబెట్టకపోతే ఈరోజు TRS పార్టీ లేదు, TRS లేకపోతే తెలంగాణ ఉద్యమం లేదు, తెలంగాణ ఉద్యమం లేకపోతే రాష్ట్రం లేదు, ఇక్కడున్న వాళ్ళ ఎవరికి పదవులు లేవు. అంటే ఈ అన్నింటికి కారణం, మూల కారణం ఆయువు పట్టు ఎక్కడుందంటే సిద్దిపేట గడ్డ మీదనే ఉన్నది. కాబట్టి మీకు ఎంత చేసినా, ముఖ్యమంత్రి గారు పోయినసారి ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పిండ్రు, సిద్దిపేటకు ఎంత చేసినా తక్కువనే, మీకు నా చర్మం ఒలిచి చెప్పులు కుట్టించినా తక్కువనే అనే మాట KCR గారు చెప్పినారు. ఉత్తగానే చెప్పలే, నాలుక చివరి నుంచి చెప్పలే, గుండె లోతుల్లోంచి కడుపు నాభిలోంచి వచ్చిన మాట తప్ప నాలుక చివరి నుంచి వచ్చిన మాట కాదు అది. మేము కూడా అంటుంటాం, మేము వచ్చిపోయేటప్పుడు సిరిసిల్ల ఎమ్మెల్యే నేను, మీకు తెలుసు. నేను వచ్చిపోయేటప్పుడు సిద్దిపేట మీకు ఎలా పోవాలి, సిద్దిపేట రాగానే నేను ఫోన్ తీసుకుంటా, హరీష్ రావు గారికి ఫోన్ చేస్తా, ఏం సంగతి బావా, ఏదో కొత్తది కట్టినావు మళ్ళీ ఏం సంగతి అని ఫోన్ చేస్తా నేను. అరే నువ్వు పని చేయరా బై, నెక్స్ట్ టైము సపరేట్గా కళ్ళు మూసుకొని పోయి ఇక లాభం లేదు, ప్రతిసారి ఫోన్ చేస్తున్నావు, ప్రతిసారి ఏదో ఒకటి అంటున్నావు అంటాడు. కానీ వాస్తవం ఏంది అంటే ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు స్లాటర్ హౌస్ అయినా ఆ తర్వాత మేము ఒక 20 కోట్ల రూపాయలతో ఇక్కడ పట్టణంలో వివిధ రహదారులు, అంతర్గత రహదారులు, సీసీ రోడ్లు కానీ ఇంకోటి కానీ దానికి శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా ఎన్నడో KCR గారి సమయంలో ఆనాడు రాష్ట్రంలో ఎవరికి సోయి లేని నాడు కరీంనగర్ పక్కనే ఉండే లోవర్ మానేరు నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇరుకోడు గుట్ట మీద పోసి గ్రామీణ ప్రాంతాలకు KCR గారు నీళ్లు అందిస్తే హరీష్ రావు గారు మొత్తం సిద్దిపేట పట్టణంలోని ప్రజలందరికీ బ్రహ్మాండంగా ఆనాడు మంత్రిగా 2005లో వారు నీరు అందించినారు. ఈరోజు అప్పుడెప్పుడో జరిగిన పనిని స్థిరీకరించడానికి, ఇంకా మంచిగా మంచినీళ్ళు అందించడానికి ఇంకో 80 కోట్ల రూపాయలతో ఆ కార్యక్రమాన్ని కూడా శంకుస్థాపన చేసుకున్నాం. దాంతోపాటు హరీష్ రావు గారు పట్టుబట్టి స్వచ్ఛబడి అనే కార్యక్రమాన్ని తీసుకొని పోయినారు. స్వచ్ఛబడి అనే కార్యక్రమం ఎంత అద్భుతంగా ఉంది అంటే మన పిల్లలకు ఎందుకు మనం ఇంట్లో తడి చెత్తను పొడి చెత్తను వేరు చేయాలి, చేస్తే వచ్చే లాభమైంది, ఆరోగ్యానికి లాభమైంది, అదేవిధంగా కుటుంబానికి లాభమైంది, పట్టణానికి లాభమైంది అని చెప్పి చాలా చక్కగా ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా స్వచ్ఛబడిని ఏర్పాటు చేసినందుకు గట్టిగా చప్పట్లతో హరీష్ రావు గారికి అభినందన చెప్పాలి. స్వచ్ఛబడి సిద్దిపేట స్ఫూర్తితో నేను అక్కడనే స్పాట్ల నిర్ణయం తీసుకున్న మున్సిపల్ మంత్రిగా వెంటనే మొత్తం రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఒక స్వచ్ఛబడిని ఈ సంవత్సరంలోనే ఏర్పాటు చేస్తాం. సిద్దిపేటలో ఏవైతే లెర్నింగ్స్ ఉన్నాయో వాటిని మొత్తం రాష్ట్రం అంతటా కూడా విస్తరిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలా మంది మిత్రులు తెలవక అడుగుతూ ఉంటారు, సిద్దిపేటలో KCR గారు ఇప్పుడే హరీష్ రావు గారు చెప్పినారు, ఆనాడు ఒరవడి మొదలైంది, అభివృద్ధి ఒరవడి మొదలైంది.
తెలంగాణ IT శాఖ మంత్రి KTR పై మంత్రి హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. గురువారం 63 కోట్లతో సిద్దిపేటలో నిర్మించిన IT టవర్ను మంత్రులు హరీష్ రావు, KTR ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో హరీష్ రావు మాట్లాడుతూ సిద్దిపేటకు IT tower వస్తుందని కలలో కూడా ఊహించలేదన్నారు. మంత్రి KTR చొరవతోనే ఇది సాధ్యమైందని ప్రశంసించారు. తెలంగాణ ఏర్పడ్డాకే సిద్దిపేట అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. సిద్దిపేటలో చదివిన బిడ్డలు సిద్దిపేటలోనే IT ఉద్యోగం చేస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో మంత్రి KTR సహకారంతో మరిన్ని పరిశ్రమలు తెస్తామన్నారు. మంత్రి KTR గురించి ఎంత చెప్పినా తక్కువే. KTR లాంటి IT minister ఇతర రాష్ట్రాల్లో కావాలని యువత కోరుకుంటోంది. ఎవరైతే KCR ను తిట్టారో ఆనోళ్లే ఇప్పుడు KCR ను మెచ్చుకుంటున్నాయన్నారు. దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తోందని పేర్కొన్నారు. మరోసారి KCR ని గెలిపించి హ్యాట్రిక్ అందివ్వాలని హరీష్ రావు పిలుపునిచ్చారు.
వాళ్ళు చెప్తుంటే ఎంతో సంతోషమైంది. అంటే సిద్దిపేట బిడ్డలకు ఎక్కడ చదువుకున్నామని అడిగిన పిల్లల్ని గౌడ్ డిగ్రీ కాలేజ్ అని కొందరు, ఎంబీఏ చదివినామని కొందరు, ఇవాళ ప్రతిభలో చదివినామని కొందరు. అంటే సిద్దిపేటలో చదువుకున్న బిడ్డలు ఈ సిద్దిపేటలో IT ఉద్యోగాలు చేయడం అనేది నిజంగా ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం, ఒక సందర్భం. ఇది నాకు కూడా చాలా సంతోషం ఇచ్చింది. నాకు కూడా ఉండేది. ఇలా KCR గారు సిద్దిపేటకు బలమైన పునాది వేసిండు. ఇలా నేను ఏం చేసినా దాని కొనసాగింపే. కోమటి చెరువు కట్టకు ఆనాడు ముఖ్యమంత్రి గారు ఫౌండేషన్ వేస్తే దాన్ని నేను కొద్దిగా విస్తరించుకున్నా కావచ్చు. ఆనాడు సిద్దిపేటకు రింగు రోడ్డుకు గజం గజం అడుగడుగు వేసి ఆయన రింగు రోడ్డుకు ఆ రోజు నిర్మిస్తే దాన్ని ఇలా 4 లైన్ చేసుకున్నాం. అట్లా ఇలా సిద్దిపేట జిల్లా అయినా సిద్దిపేటకు ఏది కావాలన్నా ఒక 20 ఏళ్ల కింద 30 ఏళ్ల కింద KCR గారు ప్రణాళికలు వేసిండ్రు. ఇవాళ వారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రిగా ఆ ప్రణాళికలను ఆ కలలను నిజం చేసే అదృష్టం నాకు దొరికింది. ఈ రకంగా మనం చక్కగా ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఈ IT టవర్లో నాకుండేది కొంత కోరిక, అరే సిద్దిపేటలో మనం అన్ని చేసుకోగలిగినాం, నీళ్ళు వచ్చినాయి, జిల్లా అయింది, సుడా అయింది, పోలీస్ కమిషనరేట్ అయింది, రింగు రోడ్ అయింది, త్రాగునీరు వచ్చింది, సాగునీరు వచ్చింది, కోమటి చెరువు లాంటి అద్భుతమైన పర్యాటక ప్రాంతం చేసుకున్నాం, రంగనాయక సాగర్ను అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇలా ఇన్ని చేసుకున్నాం. కానీ ఇంకా ఎక్కడో ఉద్యోగాలు కల్పించాలనే తపన నాకు ఉండేది. ఇంకా మా యువతకు సిద్దిపేటలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి కోరిక నాలో ఉండేది. కానీ ఈరోజు ఆ IT tower ప్రారంభంతో 1500 మంది పిల్లలకు, స్థానికులకు ఇక్కడ ఉద్యోగాలు దొరికినాయి. 1500 మంది పిల్లలకు ఉద్యోగాలు దొరకడం అంటే ఇది మామూలు మాట కాదు.
హైదరాబాద్లోని అమీర్పేట సత్యం థియేటర్ స్థానంలో ఏషియన్ సినిమాస్తో కలిసి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ భారీ మల్టీప్లెక్స్ నిర్మించిన సంగతి తెలిసిందే.
ఆ 1500
రాష్ట్రంలో వైకాపా నేతల కనుసన్నల్లో జూదం మాఫియా నడుస్తోందని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రత్తిపాటి పుల్లారావు ఆరోపించారు. చిలకలూరుపేటలోని తన నివాసంలో మీడియా సమావేశంలో ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడారు. మంత్రి రజనీ అండదండలతో ఆమె కుటుంబ సభ్యులు జూదం మాఫియాను పోషిస్తున్నారని ప్రత్తిపాటి ధ్వజమెత్తారు. జూదం లేని రాష్ట్రంగా చేశామని అసెంబ్లీలో సీఎం జగన్ ప్రగల్భాలు పలికారని, జగన్ చెప్పే మాటలు మూటలుగానే మిగిలిపోతున్నాయని దుయ్యబట్టారు. అధికార పార్టీ నేతలకు పేకాట కేంద్రాలు కాసులు కురిపిస్తున్నాయని అన్నారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో చిలకలూరిపేటను పేకాటకు అడ్డాగా మార్చారని, అపార్ట్మెంట్లలో, బజార్లలో పేకాట నడుస్తోందని ప్రత్తిపాటి అన్నారు. అనధికారికంగా పేకాట క్లబ్లోనే మద్యం సహా అన్ని సరఫరా చేస్తున్నామని పేర్కొన్నారు. వైకాపా నేతల జేబులు నింపుకునే దురుద్దేశం స్పష్టంగా కనపడుతోందని ప్రత్తిపాటి తెలిపారు.
సిటిజన్స్ 50 ఏళ్ళు 100 ఏళ్ళు చరిత్ర కలిగినటువంటి క్లబ్బులు ఆపారు, సంతోషించారు రాష్ట్ర ప్రజలు. అటువంటి క్లబ్బులు ఆపి అనధికారికంగా అధికార పార్టీకి చెందినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ నాయకుల ఆధ్వర్యంలో విచ్చలవిడిగా అనధికార పేకాట క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి, కోతముక్క క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి. దానికి రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో చిలకలూరుపేట అడ్డాగా తయారైంది. ఏ బజార్లో చూసినా పేకాట నడుస్తూ ఉంది. ఇక్కడున్న మంత్రి సహకారం, మంత్రి 3 పువ్వులు 6 కాయలుగా పేకాటలను ప్రోత్సహిస్తూ, కోత ముక్కలను ప్రోత్సహిస్తూ అపార్ట్మెంట్ల్లో, బజార్లలో పేకాట విచ్చలవిడిగా నడుస్తుంది. 175 నియోజకవర్గాల్లో ఎక్కడా లేనంత ట్రాన్సాక్షన్ కోట్ల రూపాయల్లో చిలకలూరుపేటలో జోదం నడుస్తూ ఉంది.
విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం చీపురుపల్లిలో వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన భవనాన్ని మంత్రి బొత్స సత్యనారాయణ ప్రారంభించారు. అనంతరం చీపురుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జగనన్న ఆనిముత్య కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ టీవీలు ఏర్పాటు చేసిన పాఠాలు చెప్పాలని సీఎం జగన్ ఆదేశించినట్లు తెలిపారు. ఇప్పటికే కొన్ని పాఠశాలల్లో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థి ఉన్నత స్థాయికి వెళ్లాలని ప్రభుత్వం ఆకాంక్షిస్తుందని తెలిపారు.
అందులో 2084 మంది పాస్ అయ్యారు. ఆ 2084లో ఎవరైతే అత్యధిక మార్కులు సంపాదిస్తారో, సంపాదించిన ప్రతి ముగ్గురు కుర్ర వాళ్ళకి ఎవరైతే ఫస్ట్ వచ్చిన కుర్ర అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళిద్దరు వాళ్ళకి ముగ్గురికి ఫస్ట్ సెకండ్ మూడు వచ్చిన వాళ్ళకి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 15,000 రూపాయలు, రెండో వచ్చిన వాళ్ళకి 10,000 రూపాయలు, అదే మూడో వచ్చిన అత్యధిక మార్కు వచ్చిన మార్కు వచ్చి మరి 5,000 రూపాయలు మరి ఇవ్వాలని మరి.
బిపోర్జాయ్ తుఫాను గుజరాత్ కచ్ తీర ప్రాంతంలోని కోట్ లఖ్పత్ సమీపంలో తీరాన్ని తాకింది. దీని ప్రభావంతో గుజరాత్ తీర ప్రాంతంలో భీకర గాలులు వీస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో కుండపోతగా వర్షం కురుస్తోంది. గుజరాత్ తీరం వెంబడి దట్టమైన మేఘాలు కమ్ముకున్నాయి. తుఫాను పూర్తిగా తీరాన్ని దాటేందుకు దాదాపు 6 గంటల సమయం పడుతుందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం గంటకు 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. తీరం దాటే సమయానికి 120 కిలోమీటర్ల నుంచి 130 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. తీరం దాటే ప్రాంతంలో ఉన్న దాదాపు 20 గ్రామాలకు చెందిన ప్రజలను ఇప్పటికే తాత్కాలిక పునరావాస కేంద్రాలకు తరలించినట్లు చెప్పారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మహారాష్ట్ర నాగ్పూర్లో బీఆర్ఎస్ పార్టీని ప్రారంభించిన KCR దేశం మారాల్సిన సమయం వచ్చేసిందని పిలుపు. YCP నేతల దూషణలను ఆహ్వానిస్తున్నానన్న పవన్ కళ్యాణ్ వాళ్ళ పిచ్చి విమర్శలు పట్టించుకోనని, తాము సీరియస్ రాజకీయాలు చేస్తున్నామని వ్యాఖ్య. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సీనియర్ నటుడు సుమన్ తెలంగాణ సీఎం KCR కు తన మద్దతుని వ్యాఖ్య. భీకరమైన గాలులు, కుంభవృష్టి, తీరాన్ని తాకిన బిపోర్జాయ్. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి NETIDHATHRI TV.